ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో నేటి నుండి పద్నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ హైదరాబాద్లో ఈ ప్రాంతంలో ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో కార్మికులకు, రైతులకు అన్యాయం చేసే పద్ధతిలో చట్టాలను తీసుకొస్తా ఉంది.
క్విట్ ఇండియా ఉద్యమ కార్పొరేట్ అనేటువంటి పేరుతో సంయుక్త కిసాన్ మోర్చా, అదే రకంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఆందోళన పోరాటాలు కొనసాగుతున్నాయి.
ఈ దేశంలో ఏ చట్టం తీసుకొచ్చినా కూడా ఎవరికి కూడా అనుకూలంగా లేనటువంటి చట్టం, రైతులు తీసుకొచ్చినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా రైతులు తీవ్రమైనటువంటి పోరాటం నిర్వహించినటువంటి సందర్భం చూశాం. అట్లాగే కార్మికుల నలభై నాలుగు కార్మిక చట్టాలను, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి దాని ప్లేస్లో నాలుగు కోడ్లను తీసుకురావడం జరిగింది.
అందులో భాగంగానే హైదరాబాదు రాజధాని నారాయణగూడ దగ్గర నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
ఈరోజు ఆ కోడ్లలో ఉన్నటువంటి సారాంశం కార్మిక సంఘాలు లేకుండా చేసి కార్మికులు లేకు కార్మికులను బానిసలుగా మరొకసారి బానిసలుగా చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది.
కేంద్ర ప్రభుత్వం మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో బడా కార్పొరేట్ సంస్థలకు ఐదు శాతాన్ని పన్ను రాయితీ ఇస్తూ నిర్ణయం తీసుకున్నది.
కార్మికులలో ఉన్నటువంటి కార్మికులు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి హక్కు లేకుండా, సంఘంలో కార్మిక నాయకులు ఉండేటటువంటి హక్కు లేకుండా అనేక కార్మిక వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను రద్దు అయ్యేదాకా ఖచ్చితంగా పోరాటం చేయడానికి ఈరోజు కార్మిక వర్గం అంతా కూడా సిద్ధమైంది.
మరోవైపు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పేటువంటి నిర్ణయం తీసుకున్నది. అమెజాను, బేయరు, సింజెంటా అనేటువంటి కార్పొరేట్ సంస్థల దగ్గర మన ఐకార్ ఏదైతే ఉందో వ్యవసాయ రంగంలో పరిశోధనలు చేసేటువంటి సంస్థ, వాటితో ఒప్పందం చేసుకొని వ్యవసాయ రంగంలో పరిశోధనలను బడా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పేటువంటి నిర్ణయం తీసుకున్నది.
గతంలో అనేక సమ్మెలు చేయడం జరిగింది. మరొకసారి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయడానికైనా కార్మిక వర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
లేబర్ కోడ్ రద్దు చేసుకునే దాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ రోజు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రారంభించినటువంటి కార్యక్రమం పద్నాలుగు దాకా మా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తాం.
అదే రకంగా ఈరోజు బడా కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తూ మరోవైపు కార్మికుల కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని కూడా హరించి వేస్తూ నాలుగు కార్మిక కోడ్లను తీసుకు.
తప్పకుండా ఈ ప్రభుత్వం దిగొచ్చేదాకా మా పోరాటాలు ఉంటాయని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.